అందరికీ నమస్కారం. మంచినీళ్ళు ఉదయం పూట పొట్ట నిండా త్రాగటం వల్ల పొట్టలో పడ్డ బరువెళ్ళి పొట్ట కిందున్న మలాశయం నెత్తిన పడి ఆ బరువు తోస్తుంది. ఆ తోపుడికి మలం ప్రేగులో ఉండే మలం ముందుకు జరుగుతుంది. అంచేత ఉదయం పూట మోషన్ అయితే ప్రేగుల్లో ఉన్న మలం ఖాళీ అయ్యేసరికి పొట్ట చాలా ఫ్రీగా అనిపిస్తుంది, గ్యాసెస్ కూడా తగ్గిపోతాయి. అలా ఉదయం పూట గోరువెచ్చని నీళ్లు త్రాగి మల విసర్జన అయిన తర్వాత యోగా చేస్తే, ప్రాణాయామం చేస్తే, మీకు ఆసనాలు చేసేటప్పుడు ప్రాణాయామం చేసేటప్పుడు పొట్టలో కాస్త హెవీగా అనిపించకుండా లైట్గా ఉంటుందన్నమాట, ఖాళీగా ఉండటం వల్ల. అంచేత గాలి ఊపిరితిత్తులు చివరి వరకు బాగా వెళుతుంది. ఆసనాల్లో వంగటానికి మెలి తిప్పటానికి మంచి అవకాశం మీకు కలుగుతుంది. అంచేత ఉదయం పూట తప్పనిసరిగా గోరువెచ్చని నీళ్లు త్రాగి పొట్ట నిండా లీటర్ లీటర్ పావు మనసు పెట్టి కదలికలు బాగా వచ్చిన తర్వాత మోషన్కి వెళ్ళాలనే సంకల్పాలు మీరు బాగా చేస్తే ఒత్తిడి బాగా వచ్చి సుఖ విరోచనం అయిపోతుంది. అందుకని యోగ విద్య అభ్యాసం చేయటానికి మీరు ఉదయం పూట వెళ్ళేటప్పుడు ఈ కార్యక్రమం చేసి వెళ్ళాలి. అలా వెళితేనే మీకు మంచి ఫలితం యోగాలో ఉంటుంది, పూర్తిగాను సవ్యంగానూ మీరు చేయగలుగుతారు. కానీ ఇక్కడ సందేహం ఏమిటంటే, లీటరం పావు నీళ్లు మనం పొద్దునే ఉదయం పూట తాగిన తర్వాత పొట్టలో నీళ్ళన్నీ హెవీగా బరువుగా ఉంటాయి కదండి. మరి నీళ్లు త్రాగి మోషన్ వెళ్ళిన తర్వాత ఎంత గ్యాప్ ఇవ్వాలి, ప్రాణాయామం చేయాలంటే ఎంత గ్యాప్ ఇవ్వాలి, ఆసనాలు చేయాలంటే సందేహం అందరిలోనెప్పుడూ ఉంటూ ఉంటుంది. మనం నీళ్లు త్రాగిన తర్వాత ఆ నీళ్లు పది నుంచి పదిహేను నిమిషాల్లో శుభ్రంగా పొట్టా ప్రేగుల్లో నుంచి బ్లడ్లోకి వెళ్ళిపోయి ఇక్కడ ఖాళీ అవుతాయి. నీళ్లు శరీరంలో టోటల్గా ఉండే మరి ఐదు లీటర్ల రక్తంలో కలిసిపోతాయి, టోటల్ బాడీలో డిస్ట్రిబ్యూట్ అవుతాయి. పొట్టా ప్రేగుల్లో ఉండవు కాబట్టి మీరు యోగా, ప్రాణాయామం, సూర్య నమస్కారాలు ఇలాంటి వాటిని చేసుకోవడానికి అడ్డం ఉండదు. నీళ్లు త్రాగిన తర్వాత పదిహేను నిమిషాలు పది నిమిషాలు విరామం తర్వాత ఈలోపు మీరు కాస్త ఇతర కార్యక్రమాలు కాలకృత్యాలు తీర్చుకుంటారు కదా, అలా అయిపోతుంది కాబట్టి వెంటనే మీరు చేసుకోవచ్చు. కాబట్టి అంత విరామం ఇస్తే మీ పొట్టలో ప్రెషర్ ఉండదు కాబట్టి మీకు ఆటంకం ఉండదని గమనించి అలా చేసుకోండి. కొంతమంది లీటరం పావు బదులు లీటర్న్నర మంచినీళ్ళు కూడా ఉదయం పూట త్రాగుతూ ఉంటారు. అలాంటి వారు ఇంకొక రెండు నిమిషాలు హెవీగా ఉంటే కాస్త గ్యాప్ ఇచ్చి చేసుకోండి. అంటే ఇక్కడ కొంచెం నీళ్ల ప్రెషర్ ఉండేసరికి నష్టమేమి జరగదు, కాస్త చేసేటప్పుడు కొద్దిగా కదలికలు అనిపిస్తాయి, లోపల నీళ్లు శబ్దాలు వస్తూ ఉంటాయి ప్రాణాయామం ఆసనాలు ఇట్లా చేసేటప్పుడు. అందుకని పదిహేను ఇరవై నిమిషాలు నీళ్ళు ఎక్కువ తాగిన వారు గ్యాప్ ఇచ్చి చేసుకోవచ్చు. కాస్త లీటర్ లీటర్ పావు తాగిన వారు పది నుంచి పదిహేను నిమిషాల లోపు సరిపోతుంది గ్యాప్ అనేది గమనించగలరు. నమస్కారం.